జీవితం అనేది మళ్ళా మళ్ళా రాదు, సమయం మనకు మళ్ళా మళ్ళా రాదు. ఈ అద్భుతమైనటువంటి సమయంలో చదువుకోవడానికి మీకు సమయం సరిపోదు, ప్రాక్టికల్ గా సమయం సరిపోదు. ఈ ముష్టి యుద్ధానికి, వీధి పోరాటాలకు ఈ రకంగా పోవడం అనేటువంటి నిజంగా చెప్తున్నా కదా, చాలా పైశాచికమైన చర్య అనేటువంటి కూడా నేను ఆలోచన చేస్తున్నా. దాంతో పాటు ఈ సంఘటన చూసి వాళ్ళని కొట్టడం కూడా అది కూడా తప్పే. ఎవరైనా సరే తప్పు తప్పే, ఏదైనా సరే వాళ్ళు ఏదో సంఘటన చేసిరో ఆ పిల్లగాని చెయ్యడం కూడా నేను చాలా బాధపడ్డాను. ఎందుకంటే చాలా పేద కుటుంబం నుంచి వచ్చినటువంటి బాబుకు రైట్ హ్యాండ్ చాలా దెబ్బ తాకింది, అదేవిధంగా ముక్కులకి రక్తం వచ్చింది. ఎవరికైనా సరే దీనికి మూలం ఎక్కడ వచ్చిందంటే ర్యాగింగ్ అనేటువంటి మూలం వచ్చింది కనుక, మూలం వచ్చిందంటే ఈ సమస్య వచ్చింది అనేటువంటి దాని మీద కూడా దయచేసి ఎవరైనా సరే కానీ ఎవరైనా సరే చట్టాన్ని తన చేతిలో తీసుకుంటే మాత్రం అది బాగుండదు కనుక ఈ చట్టం అనేటువంటి పోలీస్ స్టేషన్ ఉన్నది, దాంతోపాటు ఇవన్నీ కూడా చేసుకునేటువంటి ప్రయత్నం చేయాలనే విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటూ మీకు చేతులు జోడించి నమస్కరిస్తున్నా. మీరందరూ కూడా అద్భుతమైనటువంటి డాక్టర్లు కావాలి, భారతదేశాన్ని కాదు ప్రపంచంలో నిజంగా చెప్తున్నా కదా, ప్లాస్టిక్ సర్జరీ ఆ సర్జరీ చేసే చరిత్ర కూడా మన భారతదేశానికి ఉన్నది. అటువంటి గొప్ప స్థాయి మీరు రావాలంటే కొత్త కొత్త ఆవిష్కరణ చేయండి, కొత్త కొత్త కనుక్కునేటువంటి ప్రయత్నం చేయండి. కానీ ఇటువంటి ర్యాగింగ్ అనేటువంటి ఉండదు అనేటువంటి దాన్ని కూడా మీకు అందరూ కూడా చేతులు జోడించి నమస్కరిస్తున్న విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై భారత్.